సినిమాల ప్రభావమో లేదంటే సోషల్ మీడియా పుణ్యమో తెలియదు కానీ కొంతమంది ఇల్లాళ్ళకి ఇల్లీగల్ కాంటాక్ట్ అంటే మంచినీళ్లు తాగినంత ఈజీగా మారిపోయింది. కట్టుకున్నోడని పక్కన పెట్టి అక్రమ సంబంధాలు పెట్టుకోవటమే కాదు, ఏమాత్రం అవకాశం దొరికినా ఆ భర్తల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఈ హత్యల లిస్టుకు మరో హత్య జతైంది. ఇంతకీ ఆ మర్డర్ ఎలా జరిగింది?
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
Tamil Nadu రాష్ట్రం విల్లుపురం జిల్లా జింగి అనే ప్రాంతంలో సెంథిల్ కుమార్ అనే ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి తన భార్య మేనక ఇద్దరు సంతానంతో కలిసి నివసించేవారు. ఇతను ఆస్తులకు సంబంధించి తన తమ్ముణ్ణి హత్య చేసిన కేసులో రెండు వేల పదిహేనులో జైలుకెళ్లాడు. రెండేళ్ల తర్వాత అతను జైలు నుంచి బెయిల్ మీద విడుదలయ్యాడు. జైలు నుంచి వచ్చిన సెంథిల్కు తన కార్ డ్రైవర్ రాజేష్ ఖన్నాతో తన భార్య అక్రమ సంబంధం పెట్టుకున్న విషయం తెలిసొచ్చింది. దీంతో ఆ ఇంట్లో పెద్ద గొడవే జరిగింది. తమ గుట్టు బయటపడిపోవడంతో సెంథిల్ భార్య మేనక వెంటనే ఓ దుర్మార్గపు ఆలోచనకు దిగింది. తన ప్రియుడితో కలిసి తన భర్తను గుట్టుగా మట్టు పెట్టేసింది. అతని శవాన్ని ఓ చోట పూడ్చేసింది. ఆ వెంటనే తన భర్త కనిపించడం లేదంటూ భర్త కుటుంబ సభ్యులతో కలిసి పోలీసులకు ఫిర్యాదొచ్చింది. తన భర్తను ఎలాగైనా వెతికి పెట్టాలంటూ వాళ్ల కాళ్లు పట్టుకుంది. ఇది జరిగి ఇప్పటికి ఆరేళ్లైంది. అయితే ఏమాత్రం ఆధారాలు లేకపోవడంతో పోలీసులు సెంథిల్ ఏమయ్యాడన్నది కనిపెట్టలేకపోయారు. ఆ తర్వాత రెండేళ్లకు ఎవరో ఇచ్చిన సమాచారం ప్రకారం ఓ చోట ఓ అస్థిపంజరం ఉన్నట్లుగా తెలిసి అక్కడికెళ్లారు. పరీక్షల్లో అది రెండు వేల పద్దెనిమిదిలో తప్పిపోయిన సెంథిల్ కుమార్ అస్థిపంజరంగా తేలింది. దాంతో ఆ కేసుకు మళ్లీ జీవం వచ్చింది. వెంటనే ఈ అస్థిపంజరం గురించి సెంథిల్ బంధువులకు సమాచారం ఇచ్చారు. అతని భార్య మేనక ఎక్కడుందని ఆరా తీశారు. అయితే సెంథిల్ మిస్ అయ్యాడని రిపోర్ట్ ఇచ్చిన కొద్ది కాలం తర్వాత మేనక తమ కారు డ్రైవర్ సెంథిల్ భార్య తమతో టచ్లో లేరంటూ వారిచ్చిన సమాచారంతో పోలీసులకు సందేహం వచ్చింది. ఆ వెంటనే కార్ డ్రైవర్ రాజేష్ ఖన్నాను వెతికి పట్టేశారు. మేనక కూడా ప్రస్తుతం అతనితో కలిసి సహజీవనం చేస్తున్నట్లు తెలుసుకున్నారు. దీంతో పోలీసులు తమదైన శైలిలో రాజేష్ ఖన్నాను ప్రశ్నించారు. రాజేష్ ఖన్నాను ఎప్పుడైతే పోలీసులు విచారణకు పిలిచారని తెలిసిందో ఆ పక్క రోజే మేనక అక్కడి నుంచి పారిపోయింది. దీంతో ఏం జరిగిందన్నది పోలీసులకు అర్థమైపోయింది.
మేనక కోసం వేట మొదలైంది. నాలుగేళ్ల పాటు ఆమె కోసం అది కొనసాగింది. చిట్ట చివరికి రాజేష్ ఖన్నాకు చెందిన ఓ ఇంట్లో ఆమె తలదాచుకున్నట్లు వెల్లడైంది. ఎప్పుడో అప్పుడు ఆమె ఇంటి నుంచి బయటకు వచ్చేది కాదని స్థానికులు పోలీసులకు చెప్పారు. నాలుగేళ్ల తర్వాత పట్టుకున్న మేనకను పోలీసులు విచారించారు. ఆ విచారణలో తన భర్తను తానే తన ప్రియుడు రాజేష్ ఖన్నా సాయంతో చంపేసి ఓ చోట పారేసినట్లుగా కక్కేసింది. దీంతో ఆమె మీద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. హత్య కేసుతో పాటు పలు రకాల సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఎంతో పకడ్బందీగా హత్య చేశాం, ఆరేళ్ల పాటు తప్పించుకున్నాం, ఇంకేం భయం లేదు అనుకోవటానికి వీల్లేదన్నట్లుగా రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఓ మర్డర్ మిస్టరీ తమిళనాడు పోలీసులు ఛేదించారు. హత్య చేసి పారిపోయిన మేనకను నాలుగేళ్ల తర్వాత పట్టేశారు. ఆమె ఎక్కడుందన్నది తెలిసి కూడా తమకు చెప్పకుండా సీక్రెట్గా ఉంచిన రాజేష్ ఖన్నా మీద తాజాగా మరో కేసు కూడా నమోదు చేశారు.